మే పదమూడవ తారీఖు ఎన్నో రోజులు లేదు, దగ్గరలోనే ఉంది. మనందరం కూడా ఈ ఇరవై నాలుగు రోజులు కష్టపడితే అందరం కూడా ప్రతి ఒక్కరూ నారాయణ సార్కి మద్దతు తెలుపుతూ అందరూ కూడా నారాయణ సార్ని గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని ఈ రెండు వందల నలభై ఆరు రెండు వందల నలభై ఏడు బూతుల్లో అత్యధిక మెజార్టీతో ముందు కదలండి. దయచేసి ర్యాలీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి నారాయణ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశీర్వదించి మనందరం కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో నారాయణ గారు.
డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. మేము ఐదు గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ స్టార్ట్ చేస్తే దాదాపు తొమ్మిదిన్నర దాటింది. ఇంతవరకు ఒక బూత్ కూడా పూర్తిగా చేయలేకపోయాం. అంటే ప్రజల స్పందన అంత అనూహ్యంగా ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళు ఆదరణ, వాళ్ళ ఆదరణ నిజంగా అంటే లోపల లేనిది ఆదరణ రాదు. అంత ఆదరిస్తున్నారంటే వాళ్ళ లోపల తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో చేసిన అనేక పనులు. ఎప్పుడైనా ప్రభుత్వం అంటే ఓటు ఎందుకు వేస్తారంటే ప్రజలకి ఒక మంచి పరిపాలన ఇవ్వటం కోసం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చక్కగా చేసాం. ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో నెల్లూరుని డెవలప్ చేసాం. అయితే ఈ పదమూడవ డివిజన్లో పర్టికులర్గా ఈ రెండు వందల నలభై ఆరు, నలభై ఏడు, నలభై మూడు మూడు బూతులు ఉన్నాయి. ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా సగటు కంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు. ఎక్కువ మంది సెంటరింగ్ వాళ్ళు, చిన్న చిన్న ఎలక్ట్రికల్, ప్లంబర్ వాళ్ళు, లేడీస్ ఉంటే ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, పశువులు కొందరు మేపుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళ జీవనశైలి నెల్లూరులో ఉన్న వాళ్ళలో కొంత తక్కువ. ఖచ్చితంగా వీళ్ళకి ఖచ్చితంగా కొంత సపోర్ట్ చేయాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలి ఖచ్చితంగాను. అదేవిధంగా వీళ్ళ స్కిల్ డెవలప్ అయ్యేటట్టుగా చేయాలి. స్కిల్ డెవలప్మెంట్ చాలామంది ఇక్కడ పిల్లలు బీటెక్ చదివి ఉండారు. ఇప్పుడు అడిగితే బీటెక్ చదివాను సార్ ఉద్యోగం రాలేదు, ఎంఎస్సీ చదివాను ఉద్యోగం రాలేదు, బీకా ఎంబీఏ చదివే ఉద్యోగం రాలా, ఎంసీఏ చదివే ఉద్యోగం రాలంటున్నారు. వీళ్ళందరికీ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేసి స్పెషల్గా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా డిఫరెంట్ కంపెనీస్ పంపించి చేసి వీళ్ళ యొక్క జీవనశైలి మారాలంటే ఉద్యోగాలు రావాలి. ఎవరైతే చదువుకోకుండా అంటే చాలామంది ఆరో తరగతి ఏడో తరగతి చదివిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేస్తే సమాజం మారుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీ సీట్లు ఈ రాష్ట్రం వస్తుంది, రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మేము అనేక పనులు టేకప్ చేసి చేసాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని ఎలక్షన్స్ వచ్చేసి పూర్తి కాల రాగానే అవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పేదలు నిరుపేదలకు కట్టిన నలభై మూడు వేలు కానీ, ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కంప్లీట్ చేస్తాం. అది చేస్తూ ఇలాంటి కాలనీలు అంటే ఈ పదమూడో డివిజన్లో ఈ మూడు బూతులు, అదేవిధంగా సర్వేపల్లి కట్ట, పెన్నారివర్ కట్ట, కుసుమ హరిజనవాడ, ఇట్లా దీన్ దయాళ్ నగర్ ఇటువంటివి ఉన్నాయి. అక్కడ వాళ్ళకి కొంత స్పెషల్గా సంక్షేమాలు చేయాలి, వాళ్ళ పిల్లలకి టెక్నికల్గా డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేయాలి ఖచ్చితంగా.
పదమూడవ వార్డుకి రావడం చాలా సంతోషం. ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే సార్ చెప్పినట్టు రేపు మన ప్రభుత్వం రాగానే ఇటువంటి ఏరియాస్ని మనం చాలా డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే మెయిన్ ఇక్కడ ఉండే వీళ్ళ జీవన ఉపా ఉపాధి కల్పించేదానికి ఎట్లా వీళ్ళు ఈ ఖర్చులు, ఈరోజు ఉండే ఈ ఖర్చులు ఎట్లా మనం వాళ్ళకి పెంచగలుగుతామో, మనం ఏ విధంగా వీళ్ళ వీళ్ళకి సహాయపడగలుగుతామో అది దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఏరియాస్ని మనం సొంతంగా మనం ఇంట్రెస్ట్ తీసుకొని చేయాల్సిన బాధ్యత సార్కి ఉంది, నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ స్పందనలోనే తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ రావాలా అన్నట్టున్నారు. ఒక్క ఒక్క ఇంట్లో కానీ నెగటివ్ ఫేస్ అనేది ఫేస్లోనే తెలుస్తుంది ఒక మనిషి వాళ్ళకి తెలుగుదేశం ఓటు వేయాలనా లేదా అనేది. ఏ మనిషిని చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆ స్పందన చూస్తుంటేనే నవ్వు మొహంతో, అంటే ఎప్పుడెప్పుడు ఓటేస్తామా తెలుగుదేశానికి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వం మారుతుందా అన్నట్టున్నారు. సో ఈరోజు చాలా సంతోషం ఈ దినం ఇక్కడికి రావడం అంబేద్కర్ జయంతి రోజు. Thank you. Thank you.